హలో అండి, ఈ సంవత్సరంలో వచ్చే మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున వస్తుందండి. కాబట్టి మనం దీనికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇది పౌర్ణమి తిథిలో వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం. కాకపోతే ఇది భారతదేశంలో అంతగా లేదు అని చెబుతున్నారు. కానీ జాగ్రత్తలు వహించడం మాత్రం మానేయకండి. ఈ చంద్రగ్రహణం ఉన్న సమయంలో ఎలాంటి పదార్థాలు తినకూడదు మరియు నేరుగా చంద్రుణ్ణి చూడకూడదు. అలా చూసినట్టయితే చంద్రుని యొక్క చెడు కాంతులు మన మీద పడి మనం అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఆ రోజున చంద్రుణ్ణి చూడకపోవడం చాలా మంచిది. ఈ చంద్రగ్రహణం రోజున ఆహార పదార్థాలు గ్రహణం అయిపోయిన తర్వాత మిగిలిపోయిన పదార్థాలను కూడా పాడేయడం చాలా మంచిది. వాటి ప్రభావం ఆహార పదార్థాలపై పడి అవి కూడా తినడం వల్ల మనము అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇలా గురైన వాళ్ళు చాలామందే ఉన్నారు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఈ రోజున చంద్రగ్రహణాన్ని చూడకపోవడం, రెండుసార్లు తలస్నానం చేయండి. ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణ సమయంలో ఎలాంటి పదునైన వస్తువులు పట్టుకోకూడదు. వీరు ఒకవేళ చంద్రగ్రహణాన్ని నేరుగా చూసినట్టయితే వీరికి పుట్టబోయే పిల్లలు కొంచెం బలహీనంగా అవయవ లోపాలతో జన్మించిన వారు చాలామంది ఉన్నారు. ఇలా మనం నేరుగా చూసినట్టయితే వీరికి పెదవుల చీలిక చీలికతో పుట్టి అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. చిన్నపిల్లలు ఎవ్వరు అయినా సరే బయటకు వెళ్ళనీయకుండా వారిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ చంద్రగ్రహణం చాలా శక్తివంతమైనది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి.